నమస్తే, మీరు చూస్తున్నారు లోకల్ టీవీ. నేను మీ రాజేంద్ర. నంద్యాలలోని కుందు పరివాహక ప్రాంతాలన్నీ జలమయమైనాయి. మోంతా తుఫాన్ కారణంగా నంద్యాలలోని లోతట్టు ప్రాంతాలు జలమయమైనాయి. కుందూనది, చామకాలువ, మద్దిలేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. నంద్యాల టు భీమవరం వెళ్లే రోడ్లో రాకపోకలు నిలిచిపోయాయి.
నీకేం పడింది రేడా చెప్తున్నారు? ఏ పోరా. ఏ పోరా. ఏ యాపిల్ యాభై ఇంటికి.
ఎస్సీ కాలనీలోని పలు ఇళ్లలోకి వరద వచ్చింది. మీరు చూస్తున్నారు, ఇది నంద్యాల చామకాలువ ఉధృతంగా ప్రవహిస్తుంది. వైఎస్ నగర్లోని టైలర్స్ కాలనీలోకి నీళ్లు వచ్చాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అనవసరంగా బయటికి రాకూడదని పోలీసు వారు సూచిస్తున్నారు.
పట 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 ఇరుగుతుంది.